ఆ మధ్య జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్ విషయంలో నిందితుడు మరణించాడు, ఇంకొక అతను బ్రతికాడు. ఇద్దరు కలిసి వాళ్ళ గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్లో మందు తాగారు. ఆ బెల్ట్ షాప్లో మందు తాగి విచక్షణారహితంగా బండి నడుపుతూ అంతమంది మరణాలకు కారకులయ్యారనేది జరిగినటువంటి వ్యవహారం. దానికి సంబంధించి సోషల్ మీడియాలో కొంతమంది ఈ ప్రభుత్వం యొక్క బెల్ట్ షాపులో నిర్వహించే విధానాన్ని వ్యతిరేకిస్తూ పూర్తిగా ప్రభుత్వమే ఈ మరణాలకు బాధ్యత వహించాలి అనే అంశాల మీద స్పందించారు మానవతా దృక్పథంతో. దానికి అసలు బెల్ట్ షాపే లేదు, లేని బెల్ట్ షాప్ని ఒకటి చిత్రీకరించి వాళ్ళు ఏ మందు తాగలేదు, బెల్ట్ షాపులు అసలు తాగలేదు అని పోలీసులు ఒక విచారణ జరిపి ఈరోజు స్వయాన పూడి శ్రీహరి గారిని ఆ సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని లేదా సోషల్ యాక్టివిస్టులు చెప్పిన వ్యవహారాలను ఆధారంగా చేసుకుని రాష్ట్ర పార్టీ కార్యాలయానికి నోటీస్ పంపే అంత దుస్సాహసానికి తెలుగుదేశం పార్టీ ఈ రోజున దుశ్చర్య చేసింది. ఇది చాలా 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 ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేమాత్రం సహేతుకమైన డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో గొంతుని నులిమే కార్యక్రమం. మాట్లాడటానికి ఎవ్వరికీ అసలు హక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వ్యవహరిస్తున్నట్లుగా, వాళ్ళ పోలీసు వ్యవస్థను నడుపుతున్నట్లుగా అనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, మీడియా విభాగానికి ఆయన బాధ్యుడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో సీఎంఓలో కమ్యూనికేషన్ విభాగాన్ని ఆయన పర్యవేక్షించినాడు, అంతవరకు వాస్తవము. నోటీసులు ఇప్పుడు ఇస్తున్నప్పుడు మా పార్టీ ప్రధాన కార్యదర్శికి గా పనిచేస్తున్న వారికి సీఎంఓలో మీడియా కమ్యూనికేషన్స్ విభాగాలు నిర్వహిస్తున్నట్లుగానో ఏదో రాశారు. ఏది ఏమైనప్పటికీ మీరు నోటీసులు ఇచ్చి భయపెడదాం, వీళ్ళ గొంతులు ఎవ్వరూ ఈ రాష్ట్రంలో వినపడటానికి వీల్లేదు. మేము ఎన్ని ఆగడాలు చేసినా, ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దోపిడీలు చేసినా, ఎంత దోచుకొని తిన్నా ఈ రాష్ట్రంలో ఎవ్వరూ మాట్లాడటానికి వీలే లేదు అన్నట్లుగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లోకేష్ యొక్క ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది పలుమార్లు మేము చెబుతూనే వచ్చాం, మీ నోటీసులు మేము భయపెట్టలేవు అని చెబుతున్నాం. అలాగనే ఏదైనా మా వల్ల తప్పు జరిగి ఉంటే, నిజంగానే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజలకి మేము చేరవేస్తున్నట్లయితే ఈ కర్నూలు ఉదంతాన్నే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ ఇద్దరు పిల్లలు మందు ఏ ఏ షాపుల్లో కొనుగోలు చేశారో ఆ షాపుల వివరాలు ఈ రాష్ట్రానికి చెప్పండి. మొదటిసారిగా ఎక్కడ కొన్నారు, రెండోసారి ఎక్కడ కొన్నారు, మూడోసారి ఎక్కడ కొన్నారు, తాగి చనిపోయిన అబ్బాయి యొక్క బాడీలో ఆల్కహాల్ శాతం ఎంత ఉంది అని ఈ రోజు వరకైనా రాష్ట్రంలోని ప్రజలకు చెప్పిందా మీ ప్రభుత్వం? ఆల్కహాల్ శాతం ఎంత ఉందో చెబితే ఎంత మందు తాగాడో మనకు అర్థమైపోయింది. ఆ విషయం ఈ రోజు వరకు మాకు తెలియదు. ఎంత తాగుంటే అతను తనను తాను చంపుకోవటానికి, అనగా యాక్సిడెంట్ అవుతుందని స్పృహలో ఉండి పెట్రోల్ బంకులో ఆయన బండిని ఇలా తిప్పినప్పుడే ఆయన అన్కంట్రోల్డ్గా ఉన్నాడు అని అర్థము. అంటే ఎంత శాతం మందు తాగాడు, ఎంత మందు తాగాడు, ఎక్కడెక్కడ షాపుల్లో తాగాడు అంటే ఆ మధ్య ఓ పాస్టర్ గారి మీద ఒక విచిత్రమైన కథనాన్ని అల్లటానికి ఓ క్రైస్తవ మతబో మత మతబోధకుడు ఎక్కడెక్కడ షాపుల్లో మందు ఆగి తాగాడు, ఎంత తాగాడని మీరు సవివరంగా పోలీసులను పెట్టి విశేషాలన్నింటినీ చెప్పారు కదా ఈ ప్రపంచానికి. ఈ రోజున ఆ బిడ్డలిద్దరు, ఆ అమాయకులైన బిడ్డలిద్దరు, నువ్వు ఎక్కడంటే అక్కడ విచ్చలు విడితనంగా అమ్ముతున్న మద్యాన్ని ఎక్కడెక్కడ కొన్నారు, ఎంత శాతం తాగారు, తాగితే తాగి చనిపోయిన పిల్లాడి యొక్క బాడీలో ఎంత శాతం ఆల్కహాల్ ఉందో సవివరంగా సీసీటీవీ ఫుటేజ్లు ఇచ్చి చెబితే కానీ నమ్మలేని పరిస్థితి. మీరు నోటీసులు ఇస్తారు, మేము తీసుకుంటాం, చట్ట ప్రకారం మేము దాన్ని ఎలా ఎదుర్కోవాలో అది ఎంత అది మా మీకు మాకు అలవాటైన పద్ధతే. మీరు నోటీసులు ఇవ్వాలి, మేము తీసుకోవాలి, మీరు అరెస్టులు చేయాలి, మేము జైల్లోకి పోవాలి, మళ్ళీ మేము బయటికి రావాలి, మా గళాన్ని విప్పుతూనే ఉండాలి, మీ ఆగడాలను అడ్డ మే మీ ఆగడాలను చీల్చి చెండాడటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో ఉదాసీనమైన వైఖరి, భయపడే వైఖరి ఉండబోదు మునుముందు కూడా. సుధాకర్ బాబు కాకపోతే ఎల్లయ్య మాట్లాడతాడు, ఎల్లయ్య కాకపోతే పుల్లయ్య మాట్లాడతాడు, పుల్లయ్య కాకపోతే కోటేశ్వరరావు మాట్లాడతాడు. కానీ మాట్లాడే వాళ్ళని ఆపటం అనేది తెలుగుదేశం పార్టీ పరిపాలకుల వల్ల కాదు. అసలు పోలీసు వ్యవస్థను మేము నమ్మటం లేదు కదా. ఈరోజు మా పార్టీ ప్రధాన కార్యాలయంలోకి వచ్చి మా ప్రధాన కార్యదర్శికి నోటీస్ ఇచ్చిన పోలీసుని మేము పోలీసుగా చూడట్లేదు, అతను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాం.
పచ్చ చొక్కాలు మాత్రమే వేసుకోలేదు. పూర్తిగా కొంతమంది పోలీసులు పనిగట్టుకుని ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, షాడో ముఖ్యమంత్రిని ఇంప్రెస్ చేయడానికి పనిచేస్తున్న ఈ రోజని చెప్తున్నాం, పదే పదే చెప్తున్నాం. దాంట్లో ఏమి మాకేమి అనుమానం లేదు. అసలు పోలీసు వ్యవస్థే లేదు. పోలీసు వ్యవస్థే ఉంటే విశాఖపట్నంలో దొరికిన డ్రగ్స్ వివరాలు ఈ రోజు వరకు ఎందుకు ఈ ప్రజలకు చెప్పటం లేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా మీద సెటైరికల్గా మాట్లాడటానికో, మా పార్టీ కార్యాలయంలో ఆంతరంగికంగా విద్యార్థి విభాగంతో మా నాయకుడు మాట్లాడుకునే మీద స్పందించే హోంమంత్రికి ఈ రోజు వరకు విశాఖపట్నంలో దొరికిన డ్రగ్స్ యొక్క వివరాలు ఏమిటి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము డ్రగ్స్ ఇచ్చామా, మీరు డ్రగ్స్ ఇస్తున్నారా, మీరు డ్రగ్స్ బాగా సప్లై చేశారా, మేము ఎక్కువగా డ్రగ్స్ సప్లై చేశామా, మా హయాంలో డ్రగ్స్ బాగా వచ్చిందా రాష్ట్రంలోకి, మీ హయాంలో డ్రగ్స్ వస్తున్నాయా? ఒకసారి శ్వేతపత్రం విడుదల చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎన్ని డ్రగ్స్ కేసు నమోదైనవి, డ్రగ్స్ ఆధారితంగా ఎంతమంది పిల్లలు ఈ రాష్ట్రంలో మరణించారు, ఎన్ని గొడవలైనవి, డ్రగ్స్ వ్యతిరేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు తీసుకున్నాడు, ఈ రోజున డ్రగ్స్ వ్యతిరేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న రాజకీయపరమైన వైఖరి ఏమిటో చెప్పండి. అది మేము అడిగితే ఎక్కడో కర్నూలులో జరిగినటువంటి వ్యవహారాన్ని తీసుకొచ్చి ఆ రోజున సోషల్ మీడియాలో స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలను హింస పెట్టి, వాళ్ళను భయపెట్టి, వాళ్ళ ద్వారా శ్రీహరి గారి పేరు చెప్పించుకొని శ్రీహరి గారికి నోటీసులు కేంద్ర కార్యాలయంకి వచ్చేసింది నీ పోలీసు వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోమని అడుగుతున్నాం. నువ్వు తిట్టిస్తావు, దాని మీద స్పందిస్తే నా పార్టీ కార్యాలయం మీద దాడి చేశారని అన్నావు. ఈరోజు నా కేంద్ర కార్యాలయానికి నోటీసు పంపించావు, స్వయానా పార్టీ ప్రధాన కార్యదర్శికి పంపించావు. మరి దీన్ని ఏమని చూడాలి ఇప్పుడు? ఈ అవమానాన్ని మేమేమని చెప్పాలి ఈ సమాజానికి? అంటే ఎవ్వరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఏ ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి వీల్లేదు, ఎవ్వరు కూడా పార్టీ కేంద్ర కార్యాలయానికి రావటానికి వీల్లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాలను ఎవరు పర్యవేక్షించడానికి వీల్లేదు. మా పార్టీ కార్యాలయం చుట్టూ లేని ఇంటెలిజెన్స్ ఎంతమంది ఉందో బాహ్య ప్రపంచానికి అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ అంటే నీకు భయం, జగన్మోహన్ రెడ్డి నడకంటే భయం, జగన్మోహన్ రెడ్డి మాట అంటే భయం, జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే భయం, జగన్మోహన్ రెడ్డి లేస్తే భయం, జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే భయం, జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్ ఎక్కితే భయం, జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ఎక్కితే భయం, భయం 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 పేరే జగన్మోహన్ రెడ్డి. అందుకే నిన్ను ఓడించడానికి పుట్టినవాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మేమేం అడగటం లేదు. మీరు చెబుతున్నా మీ పోలీసులు పట్టుకున్న దక్షిణాఫ్రికాకు చెందిన థామస్ అనే వ్యక్తి దగ్గర డ్రగ్స్ ఉన్నట్టుగా నగర పోలీసులు సెంట్రల్ ఏజెన్సీల నుంచి సమాచారం వచ్చిన మేరకు విశాఖపట్నంలో ఒక వ్యక్తి కస్టమ్స్కి చిక్కకుండా ఇరవై ఐదు గ్రాముల కొకైన్ని పుస్తకాల్లో పెట్టుకొని తీసుకొస్తే ఎవరికిస్తున్నారో పట్టుకోవటానికి అతను వెంబడించిన మీ పోలీస్ యంత్రాంగం, అతను ఫాలో అవుతూ పోయి ఈగల పేరుతో ఉన్న యంత్రాంగం అతను ఫాలో అవుతూ వెళ్ళి ఏయు ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో ఆ థామస్ అనే వ్యక్తి అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాకి డ్రగ్స్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఇది సుధాకర్ బాబు స్టేట్మెంట్ కాదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్మెంట్ కాదు. విశాఖపట్నం పోలీసులు థామస్ అనే వ్యక్తి ఇరవై ఐదు గ్రాముల కొకైన్ని పుస్తకం మధ్యలో పెట్టుకొని వచ్చింది పట్టుకున్నారు పోలీసులు విశాఖపట్నంలో. అతను అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాకి ఇవ్వటాన్ని ప్రత్యక్షంగా అక్కడే అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ అలియాస్ మున్నాని ఎంక్వైరీ చేస్తే పోలీసులకు విస్తృత పోయే సమాచారాలు వచ్చినాయి. మున్నాను విచారిస్తే మరో ముగ్గురు దొరికారు. మున్నా ద్వారా సమాచారం తీసుకున్న పోలీసులు మొత్తం ఐదు మందిని ఆ రోజే అరెస్ట్ చేశారు. ఐదు మంది విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఉంచారు. థామస్ని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నా ద్వారా డ్రగ్స్ తీసుకుంటున్న ముగ్గురు కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేల కొడుకుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూటమి నాయకులకు ఆర్థిక వనరులను సమకూర్చిపెట్టే నాయకుడు యొక్క కుమారుడిని పట్టుకున్న మాట వాస్తవమా కాదా చంద్రబాబు నాయుడు గారు? ఈ పట్టుకున్న వాళ్ళని మొత్తం ఐదు మందిని పట్టుకుంటే హుటాహుటిన స్థానిక ఎంపీ ఆ కమిషనర్ గారిని ఫోన్లో మాట్లాడుతూ వారు నాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదని చెప్పిన మాట వాస్తవమా కాదా? తొలి రోజు ప్రెస్ మీట్ పెట్టి కేవలం ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేశామని సిపి ఎందుకు చెప్పాడు? ముగ్గు ఐదుగురిని పట్టుకొని అరెస్ట్లో మాత్రం థామస్ని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాని మాత్రమే అరెస్ట్ ఎందుకు చూపించారు? ఆ మిగతా ముగ్గురు వివరాలు ఏమిటి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఆ ఇద్దరిని దాచిపెట్టారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరు వాళ్ళిద్దరు?
ఈ దర్యాప్తు యొక్క వ్యవహారాన్ని మీ పార్టీకి సంబంధించిన పిల్లలు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి పోలీసులను భయపెట్టి, పోలీసులను ఒత్తిడి చేసి ఆ కూటమి నాయకుల సంబంధిత పిల్లలను వదిలేసిన మాట వాస్తవమా కాదా? సోమవారం ప్రెస్ మీట్ చేసిన గౌరవ హోంమంత్రి గారు అనితమ్మ గారు అసలు ఈ కేసుకు సంబంధించి మాటే మాట్లాడలేదు. తుత్మంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతుంది. మా పార్టీ కేంద్ర కార్యాలయంలో విద్యార్థి విభాగానికి సంబంధించిన సమావేశం జరుగుతుంటే దాని మీద మాట్లాడుతుంది. అంత రాజకీయ చొరవ ఉన్నటువంటి వారు ఆవిడ యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్న హోంశాఖ పరిధిలో డ్రగ్స్కు సంబంధించిన కొకైన్ పట్టుకొని ఐదుగురిని అరెస్ట్ చేస్తే మీ ప్రెస్ మీట్లో మీరు చెప్పరామ్మా? మీ ప్రెస్ మీట్లో మీరు మాట్లాడరా? డ్రగ్స్ గురించి ఎలక్షన్కి ముందు ఓ ప్రకటనలు చేసేసారు కదా, చంద్రబాబు నాయుడు చేశాడు, పవన్ కళ్యాణ్ చేశాడు. ఎక్కడో ఒక పెద్ద కంటైనర్ నిండా డ్రగ్స్ దొరికితే ఆ డ్రగ్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళేనని, ప్రకాశం జిల్లాకు సంబంధించిన వాళ్ళని, వాళ్ళు మా పార్టీకి సంబంధించిన వాళ్ళని ఓ తెగ మీరు రకరకాలుగా అంటగట్టే కార్యక్రమం చేశారు కదా. ఇప్పుడు ఈ దొరికిన కొకైన్ సంగతి ఏమిటి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళని విడిచిపెట్టినంత వరకు ఓ కూటమి ఎమ్మెల్యే సిపి కార్యాలయంలో తిష్టవేసి అక్కడే కూర్చొని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి సంబంధించిన బిడ్డలను, వాళ్ళ కుమారులను విడిపించుకునేదాకా అక్కడే ఉన్న మాట వాస్తవమా కాదా? ఇవన్నీ మేం మాట్లాడుతుంటే, వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొండారెడ్డి అనే ఒక అమాయకుడిని అరెస్ట్ చేసి కొండారెడ్డికి డ్రగ్స్ కేసులో